ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు లేరు, ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు, వాళ్ళకి పారిపోయారు ఇక్కడి నుంచి.
నువ్వు భయపడి యాడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటాండారాపా.
అట్నే అనుకొని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేట ఆ? తగ్గితే తప్పేమిరా?
You are a leader by yourself. Janasena ఒక పార్టీ ఉంది మీకు. మీరు ఇంకో నాయకుడి వైపు ఏళ్ళు చూపిస్తుండడం ఏంటండి? Whether it is in Andhra, wherever it is, last elections మీరు ఎందుకు ఆయన భుజాన్ని ఎక్కారు? మీరే టూ థౌసండ్ ఫోర్టీన్లో అద్భుతం వాళ్ళు, ఇంద్రుడు చంద్రుడు అని వాళ్ళని సపోర్ట్ చేశారు. లాస్ట్ ఎలక్షన్స్ లేదు, వాళ్ళు ద్రోహం చేశారని రివర్స్ వచ్చారు.
తెలుగుదేశం కుంభస్థలం మీద కొడితే బద్దలై కింద మోకాళ్ళ మీద కూర్చొని.
పౌరుషం లేదా మీకు? ఆత్మ గౌరవం లేదా? సిగ్గు లేదా? శరం లేదా? ఏం లేదు మీకు? అరే, మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికి.